బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తనన్న.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి గారికి, అలాగే నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారికి, డాక్టర్ గుంటి రామచంద్రారెడ్డి రామనారాయణ ఆదినారాయణ గారికి, అలాగే మేడం మురళి గారికి, మీడియా పాత్రికులందరికీ కూడా నా నమస్కారం. మీకు అందరికీ ఈరోజు తెలిసే ఉంటుంది మనం ఇక్కడ ఎందుకు కలుసుకుంటున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి 11 సంవత్సరాల పాలన పూర్తి అయిన సందర్భంగా మనము ఈ విధంగా ఒక ప్రెస్ మీట్, దానితో పాటు సమాజంలో ఉన్న మేధావులతో ఒక సమావేశం నిర్వహించుకున్నాం. ప్రతి దేశానికి ఒక మహర్దశ అనేది చెప్తుంటారు అందరూ కూడా. ఫ్రాన్స్లో ఫ్రాన్స్ రెవల్యూషన్, అమెరికాలో వాళ్లకు జరిగిన సోషల్ రెవల్యూషన్ అంటే సదరన్ స్టేట్స్ స్లేవరీ వద్దని చెప్పి అక్కడ జరిగిన విప్లవం, అదే వియత్నాంలో వియత్నాం యుద్ధం, వీటన్నింటి తర్వాత ఏమైనాయి, ఆ దేశాలన్నీ కూడా పురోగతిని సాధించాయి. మన భారతదేశంలో కూడా రానున్న తరాలకి ఒక సువర్ణ అధ్యాయం మొదలవ్వబోతోంది. దానికి ముఖ్య కారణం ఏది అంటే ఈ 11 ఏళ్ల నరేంద్ర మోడీ గారి పాలన.
ఎంతో అభివృద్ధి సాధించి ఎంతో మంచి చేసినప్పటికీ కూడా మేము దీన్ని పాలన అనే పదము కూడా వాడట్లేదు. మేము దీన్ని సేవ అని మేము సంబోధిస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ కూడా నేను ప్రధానమంత్రిని, మేము పరిపాలిస్తున్నాము, మేము అధికారంలో ఉన్నామనే మాటల కన్నా నేను ప్రధాన సేవకుణ్ణి అనే మాట ఉపయోగించారు. ఈ 11 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ మన దేశం ఎటువంటి అభివృద్ధిని సాధించింది, రాబోయే 25 ఏళ్లలో 2047 నాటికి వికసిత భారత్గా మారాలన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష. 100 ఏళ్ళు మనకు స్వాతంత్రం వచ్చే నాటికి ఎంతసేపని, మా చిన్నప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని మనం వింటూనే వస్తున్నాం. ఇది మారాలి అనే సంకల్పం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు. 2047 నాటికి వికసిత్ భారత్, పూర్తిగా సంపన్న దేశంగా మారాలనే లక్ష్యం. దీన్ని ఎలా సాధించాలి, దీనికోసం ఈ ప్రెస్ మీట్ అండ్ ఈ కార్యక్రమాలు మేము చేసిన సేవ గురించి చెప్పడానికి ఈ విధంగా ముందుకు వచ్చాం. ఇప్పుడు ఏదన్నా ఒక వ్యక్తి రాముడు మంచివాడు అన్నది ఎలా తెలిసింది? రావణాసురుడు ఎంత దుర్మార్గంగా ఉన్నాడో అతన్ని సంహరించినంతే తెలుస్తుంది. మనకు కూడా ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మంచి ఎలా తెలుస్తుంది? ఒక్కసారి 2014కు ముందు, 2014కు తర్వాత జరిగింది చూస్తే తెలిసిపోతుంది భారతదేశంలో ఏం జరిగింది. నరేంద్ర మోడీ గారు పరిపాలనలో అత్యంత ముఖ్యమైన స్థానం ఇచ్చింది సమాజంలో అట్టడుగున ఉండే ఎవరైతే బాధపడుతున్నారో వారి సంక్షేమం కోసం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ మనకు ఒక సిద్ధాంతం చెప్పారు. పంక్తిలో మొదటి వారికి కాదు, చిట్ట చివర నిలబడి ఉన్న వాళ్ళకు కూడా ఆ సదుపాయాలు అందాలి అని. 2014 ఒకసారి అక్కడికి వెళ్దాం మనం. స్వాతంత్రం వచ్చి అప్పటికే 60 ఏళ్ళు అయింది. కానీ మీరు గమనిస్తే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన ఈ 11 ఏళ్లలో మన దేశంలో 55 కోట్ల మందికి జీరో బ్యాలెన్స్, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా జన్ధన్ ద్వారా అకౌంట్లు ఓపెన్ చేయించారు. అంటే 2014 ముందు ప్రభుత్వాలు ఉన్నాయి కదా, మరి అవి ఎందుకు చేయలేదు? అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్పారు, మా అమ్మ కట్టెల పొయ్యి మీద బాధపడుతుంటే ఆ పొగకు దగ్గేది అని. ఈ 11 ఏళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చాక 11 కోట్లకు పైగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఆ తల్లులకు బాధ తప్పింది. పేదలు ఎప్పుడూ ఇల్లు లేక అవస్థలు పడేవాళ్ళు. ఉత్తరప్రదేశ్ లాంటి చోట మహిళలు బయటపడుకుంటే వాళ్ళ మీద అరాచకాలు చేసేవాళ్ళు. ఈ 4 ఏళ్లలో 4 కోట్ల మందికి ఇల్లు ఈ ప్రభుత్వం ఇచ్చింది. ఈ విధంగా మీరు వెల్ఫేర్ చూసారనుకోండి, అంటే సంక్షేమం చూసారనుకోండి, ఇది ఒకటే కాదు, చాలా వరకు గ్రామాల్లో మహిళలు ఉంటారు. పొద్దున సూర్యుడు పొద్దు పొడవకు అంటే సూర్యాస్తమయానికి తర్వాత లేదా సూర్యోదయానికి ముందు బయటకు వెళ్తూ ఇబ్బంది పడేవాళ్ళు. అది గమనించిన నరేంద్ర మోడీ గారు 2015లో స్వాతంత్ర్యం దినోత్సవం రోజు మహిళలు ఇంక ఇబ్బంది పడకూడదని స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా ఒక సంకల్పం తీసుకున్నారు. 10 కోట్ల మందికి టాయిలెట్స్ అంటే శౌచాలయాలు కట్టించి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వీటన్నింటి వల్ల అభివృద్ధి బాగుపడింది ఎవరు? పేద ప్రజలు.
ఇన్నాళ్ళు ఈ ప్రభుత్వాలు ఏం పనిచేశాయో తెలీదు. 2019 నాటికి కూడా 3 కోట్ల ఇంటికి మాత్రమే ట్యాప్ నీటర్ సౌకర్యం ఉండేది. ఆడవాళ్ళు పొద్దున్న లేచి పోయి తెచ్చుకోవాల్సి వచ్చేది. ఈ రోజు ఎంతమందికి ఉన్నాయి? 15 కోట్ల మందికి. ఈ 11 ఏళ్లలో మేము 13 కోట్ల ట్యాప్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. వీటన్నింటి వల్ల బాగుపడింది ఎవరు? పేద ప్రజలు. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తుంది. మీరందరూ ఈరోజు ఫోన్లు పట్టుకొని మాట్లాడుతున్నారు. అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఇంట్రెస్ట్ లేకపోతే అందరూ మొబైల్ డేటా చూస్తారు, డౌన్లోడ్ చేసుకుంటారు. 2014కి ముందర ఒకసారి చూసారంటే మెసేజ్కి 1 రూపాయి, కాల్కి 2 రూపాయలు, ఇంకా 3G data అయితే 308 రూపాయలు. ఈరోజు మరి మీరు అందరూ అరచేతిలో ఇవన్నీ ఎలా చూస్తున్నారు, ఎలా తెలుసుకుంటున్నారు? ఈ విప్లవం ఎలా వచ్చింది? మొబైల్ డేటా ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అత్యంత తక్కువ 9 రూపాయలకు 1 GB data దొరుకుతుంది. మీరు చూసే ఫోన్లలో చాలా వరకు ఇండియాలో తయారైన ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు జన్ధన్ కార్డ్స్ ఇచ్చారు, ఆధార్ కార్డు ఇచ్చారు, మొబైల్ కార్డును అనుసంధానం చేశారు. మేమందరం కూడా నాకు తెలిసి ఎవరు క్యాష్ పట్టుకొని రావట్లేదు, ఫోన్పేలు వాడుతున్నారు. ఇవన్నీ మోడీ గారు ఆలోచించి దాన్ని నిజం చేయగలిగారు. ప్రపంచవ్యాప్తంగా 10 ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అనుకోండి, అంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఈరోజు సగం భారతదేశంలో జరుగుతున్నాయి. ఇది ఒక డిజిటల్ రెవల్యూషన్. కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, అరటి పండ్లు అమ్ముకునే వాళ్ళు, సంతలో కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు ఎలా చేస్తారు మొబైల్ డేటాతో వ్యాపారము మొబైల్ ఫోన్లలో అని మాజీ ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక మంత్రి చిదంబరం గారు పార్లమెంట్లో అంటే, ఈరోజు అదే సంతలో కూరగాయలు అమ్మే ముసలమ్మ మొబైల్ డేటా ద్వారా, ఫోన్పే ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పోయిన నెల 24 లక్షల కోట్లు జరిగాయి. ఇవన్నీ ప్రజల మంచి కోసం, ప్రజల సౌలభ్యం కోసం చేశారు. ఇంతకు ముందు గత ప్రభుత్వాలు ఏం చెప్పాయి? ఒక్క రూపాయి ఇస్తే ప్రజల దగ్గరకు వచ్చేసరికి 80 పైసలు అవుతుందని. ఈరోజు ఏముంది? డైరెక్ట్గా PM Kisan Samman Nidhi అంటే మీ అకౌంట్లలో వచ్చి పడుతున్నాయి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రాయాలి మీరు ఇది. ఈ ప్రభుత్వం ఈ 11 ఏళ్లలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు ఇచ్చిన డబ్బు 44 లక్షల కోట్లు. దీనికోసం ప్రజలు ఎవరి చుట్టూ తిరగనక్కర్లేదు. ఆ ఒక్క రూపాయి ప్రజల దగ్గరకు వచ్చేసరికి 15 పైసలు కావట్లేదు. ఇది ఒక డిజిటల్ విప్లవం. మీరు అదే విధంగా చూసారనుకోండి, మనం ఆంధ్రప్రదేశ్ పరిస్థితే చూసుకుందాం. 2014కు ముందర 4200 కిలోమీటర్లు మాత్రమే ఉండేవి హైవేస్. ఈరోజు 8700 కిలోమీటర్ల హైవే. ఎక్కడ చూసినా హైవేస్ కడుతున్నారు రికార్డు స్థాయిలో. అంతకుముందు 12 కిలోమీటర్లు ఉంటే ఈరోజు 27 కిలోమీటర్లు హైవే ప్రతిరోజు నిర్మాణం జరుగుతూ ఉంది. మీరు అందరూ చూసే ఉంటారు. ఇప్పుడు మన భారతదేశం గురించి మనం గర్వంగా చెప్పచ్చు. ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ ఎక్కడుంది? అది భారతదేశంలో ఉంది. ప్రపంచంలో ఎత్తైన మనిషి కట్టిన కట్టడం ఎక్కడ ఉంది? భారతదేశంలో ఉంది, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ. ప్రపంచంలో అత్యంత ఎత్తు మీద ఉండే టన్నెల్ ఎక్కడ ఉంది మంచు ప్రదేశాల్లో? అది భారతదేశంలో ఉంది. నిన్నటికి నిన్న మనం చూసాము, జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే ఎప్పుడు ఉగ్రవాదులు ఉంటారనే చోట నరేంద్ర మోడీ గారు 44,000 కోట్లతో శ్రీనగర్ని జమ్మూని అనుసంధానిస్తూ కట్టారు. మీరు ఏ సెక్టార్ తీసుకున్నా రోడ్స్ కావచ్చు, 51,000 కిలోమీటర్ల రోడ్లు కట్టారు ఈ ప్రభుత్వంలో. మెట్రోలు కూడా అంతకుముందు కేవలం 5 నగరాల్లో ఉండేవి, ఈరోజు 23 నగరాల్లో ఉన్నాయి. ఎయిర్పోర్ట్స్ అంటే అంతకుముందు పెద్ద పెద్ద నగరాల్లో ఉండేవి అనుకునేవాళ్ళం. 76 నుంచి 164కు కూడా వచ్చాయి. మన పక్కన కర్నూలులో కూడా ఓపెన్ అయింది. కర్నూలులో టెంకాయ కొట్టడము, శిలాఫలకాలు వేయడము నేను ఎప్పుడో 10thలో ఉన్నప్పుడు జరిగాయి. కానీ ఎవరి ప్రభుత్వంలో కర్నూలులో ఎయిర్పోర్ట్ ఓపెన్ అయ్యి విమానాలు కూడా ప్రయాణయానం చేయగలిగాయి? అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ విధంగా రోడ్లు, ఎయిర్పోర్ట్లు. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకు సువిశాలమైన తీరం ఉంది. సాగర్మాల ప్రాజెక్ట్ కింద 24,000 కోట్లతో 8 ఫిషింగ్ హార్బర్లు, non fishing landing station develop చేశారు. అబ్బా, ఇవన్నీ డెవలప్ చేస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ కట్టేది ఎవరు? మన ప్రజలే కడతారు. సో ఉపాధి ఎవరికి వస్తుంది? మన ప్రజలకే వస్తుంది. ఆ డబ్బులు ఎక్కడికి పోతాయి? మన ప్రజలకే పోతాయి. ట్యాక్సులు ఎవరికి వస్తాయి? మనకే వస్తాయి. సో మన దేశం, మన ప్రజలు అభివృద్ధి చెందడమే కాక ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి అందరూ డ్రోన్స్ గురించి మాట్లాడుతున్నారు. మొన్న పాకిస్తాన్ యుద్ధం వల్ల డ్రోన్ ఫ్యాక్టరీ ఎక్కడొస్తుందో తెలుసా? మన కర్నూలు జిల్లాలో వస్తుంది. ఎందుకు వస్తుంది? ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. కర్నూలు నుంచి అటు బెంగళూరుకి వెళ్ళడానికి ఈజీ, హైదరాబాద్కి వెళ్ళడానికి ఈజీ. సో ఈ హైవేస్ ఇవన్నీ కట్టడం అనేవి దేశానికి ఒక నాడీ వ్యవస్థ లాంటివి. వీటిని అభివృద్ధి చేయడం ద్వారా భారతదేశంలో పెట్టుబడులు తీసుకొచ్చి భారతదేశాన్ని మేక్ ఇన్ ఇండియా అంటే అన్ని మన దేశంలో తయారు చేసేటట్టు చేశారు. మొన్నటి వరకు కొంతమంది అనేవాళ్ళు మేక్ ఇన్ ఇండియా ఏం సక్సెస్ లేదు, చైనా వాళ్ళు డ్రోన్లు బాగా తయారు చేస్తారు, చైనాలో ఫోన్లు తయారు చేస్తారు అని చెప్పి. ఈరోజు భారతదేశం ఫోన్ల తయారీ వ్యవస్థలో 2వ స్థానంలో ఉంది. 2014లో ఎన్ని ఉండేవి తెలుసా ఫోన్లు తయారు చేసేవి? రెండే రెండు యూనిట్లు. ఈరోజు 500 600కు పైగా ఉన్నాయి. మనము 5.5 లక్షల కోట్ల విలువైన మొబైల్ ఫోన్లు తయారు చేస్తూ 2.5 లక్షల కోట్లు మన ఫోన్లు ఎగుమతి చేస్తుంటే అమెరికాలో ఇండియాలో తయారు చేసిన యాపిల్ ఫోన్ వాడుతున్నారు. ఇది భారతదేశం సాధించిన సత్తా. మనం పాకిస్తాన్లో కూడా వాడినది చూస్తే Pakistan made in India drones, they are tested in Pakistan, they are trusted in world. ఇండియాలో తయారు చేస్తే, పాకిస్తాన్లో టెస్ట్ చేస్తే ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం దగ్గర మన డ్రోన్లు, మన ఎక్విప్మెంట్లు కొనడానికి 21 దేశాలు మన కోసం వెయిట్ చేస్తున్నాయి. కేవలం డ్రోన్సే కాదు, ఫార్మా కంపెనీలో కూడా ఇప్పుడు భారతదేశంలో తయారు చేసే ఫార్మా నుంచి 80% మందులు, 60% వ్యాక్సిన్లు మనం బయటకు ఎగుమతి చేస్తున్నాం. ఒకప్పుడు భారతదేశంలో ఏం తయారు చేస్తారు, అన్నీ ఇంపోర్ట్ చేసుకోవాలనుకునే స్టేట్ నుంచి ఈరోజు భారతదేశం ఎగుమతిదారులుగా మారింది.
ఇంకా మీకు 2004 నుంచి 2014 వరకు మన దేశం భద్రత విషయానికి వస్తే మేము ఇలా నేర్చుకునే వాళ్ళం. A for Ahmedabad, B for Bombay Bengaluru, C for Coimbatore Chennai, D for Delhi. అంటే ఎక్కడ బ్లాస్ట్లు జరిగాయంటే ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళం. మిగతా లిస్ట్ కూడా ఉంది. ఈరోడ్ జరగని బ్లాస్ట్ జరగని దేశం లేదు, రాష్ట్రం లేదు. హైదరాబాద్ జరిగినాయి, పూణే జరిగినాయి, వారణాసి జరిగింది. బాంబు దాడులు జరగని స్థలం లేదు. గుళ్ళో చేస్తారు, మసీదులో చేస్తారు, చర్చిల్లో చేస్తారు, రైల్వే స్టేషన్లో చేస్తారు. కానీ ఈరోజు ఏం పరిస్థితి? మీరు మా దేశం వైపు కన్నెత్తి చూస్తే మేం మీ దేశం లోపలికి మీ ఇంట్లోకి వచ్చి కొడతామని నరేంద్ర మోడీ గారు చెప్పడమే కాదు, నిరూపించి చూపించారు. 2016లో మన మీద దాడి చేస్తే, మన నిద్రపోతున్న సైనికుల మీద దాడి చేస్తే ఉరి స్ట్రైక్స్ ద్వారా మనం ఎల్ఓసి దాటి చూపించాం. 2019లో బాలాకోట్ ద్వారా ఇంటర్నేషనల్ బార్డర్ దాటాం. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారో అది చేసి చూపించారు. వాళ్ళ స్థావరాలను నాశనం చేస్తానన్నారు, చేశారు. ఇది ఈరోజు మన సెక్యూరిటీ. మనం ఇంత చేస్తే ఆ పాకిస్తాన్ ఈరోజు మన కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడితే మనం ఈరోజు ఆపేసాం. ఇదంతా కాకుండా ఎంత అభివృద్ధి సాధించినా కూడా ప్రతి దేశానికి వాళ్ళ సంస్కృతి అనేది చాలా ముఖ్యం. విరాసత్ ఔర్ వికాస్. 150 సంవత్సరాల నుంచి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా రామ్ మందిర్ నిర్మాణం కోసం ఎంతోమంది ఆకాంక్షించుంటారు. మనము రామ్ మందిర్ నిర్మాణం ప్రతిష్ట జరిగిన సమయంలో పుట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇది చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అటువైపు రామ్ మందిర్ నిర్మాణం జరిగారు, పొద్దున ప్రతిష్ట చేశారు, సాయంత్రం నరేంద్ర మోడీ గారు వచ్చి సూర్య యోజన పథకం లాంచ్ చేశారు. అంటే మన ఇంటి కప్పుల మీద మనకు సోలార్ ఎనర్జీ తయారు చేయడానికి. అదే ఈ ప్రభుత్వం గొప్పదనం. కాశీ విశ్వనాథ్ కారిడార్ కడుతుంది. అదే విధంగా చంద్రయాన్ అంటే ప్రపంచంలో మొట్టమొదటిసారి సౌత్ పోల్లో చంద్రుని మీద విమానాన్ని లాంచ్ చేస్తుంది. మనము మన సంస్కృతిని సంప్రదాయాలను గౌరవిస్తాము, అదే టెక్నాలజీతో కూడా ముందుకు వెళ్తాము. ఇదే విధంగా మీరు ఆంధ్రప్రదేశ్లో చూస్తే శ్రీశైలం, తిరుపతి వీటన్నిటి పుణ్యక్షేత్రాల డెవలప్మెంట్ కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా డబ్బులు ఇవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావు. ఆర్టికల్ 370 తీసేస్తే రక్తపాతం జరుగుతుంది, ఈ విధంగా చాలామంది మాట్లాడారు. కానీ మోడీ గారి ప్రభుత్వం వచ్చాక ఎంతో ధైర్యంగా కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. దాంట్లో అత్యంత ముఖ్యమైనది ఆర్టికల్ 370, GST. గత ప్రభుత్వాలు అంతకుముందు 2003 నుంచి కూడా ట్రై చేసి దాన్ని ముందు కూడా తీసుకెళ్ళలేకపోతే ఈరోజు GST, అంతకుముందు వ్యాట్, ఈ ట్యాక్స్, ఆ tax, customs tax, import tax, ఈరోజు ఏం లేదు. మీరు ఆ బాటిల్ కొన్నారా, దాని మీద సెంట్రల్ GST, state GST, ఆ డబ్బులు డైరెక్ట్గా మీకు నెక్స్ట్ ఒక 4 నెలలకి ఆంధ్రప్రదేశ్ రావాల్సిన వాటా వచ్చేస్తుంది. GST collections ఎంత తెలుసా? ఇప్పుడు పోయిన నెల 1,76,000 కోట్ల GST collections. Easy అయిపోయింది ఇప్పుడు ట్యాక్స్ కలెక్ట్ చేయడం. ఈ విధంగా మీరు వక్ఫ్ బోర్డు కావచ్చు, ఎన్ని బోల్డ్ డెసిషన్స్, CAA కావచ్చు, ఇటువంటి డెసిషన్స్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకుంది. ఈ విధంగా 11 ఏళ్ల ద్వారా మేము చేసిన సేవని ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ప్రజలు కల్పిస్తున్నందుకు మేము ధన్యవాదాలు చెప్తూ 2047 నాటికి భారతదేశం సుసంపన్నంగా డెవలప్డ్ కంట్రీగా నిలబడాలనే ఆశయం కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్తుంది.
11 సంవత్సరాల మోదీ ప్రభుత్వం సేవ, సుశాసన్, గరీబ్ కళ్యాణ్ పరిపాలనని సేవగా భావించి పరిపాలన చేయడం కూడా సుపరిపాలన, అంటే గుడ్ గవర్నెన్స్, దానికి తోడు గరీబ్ కళ్యాణ్, పేదల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ఈ ప్రభుత్వం. దీన్ని అమృతకాల్ అని పిలుస్తున్నాం. చరిత్రలో మనం చదువుకున్నాం సువర్ణయుగం అని చెప్పేసి. నిజంగా మన భారతదేశానికి సువర్ణయుగం అనే ఇప్పుడు వచ్చింది. ఏ పేరుతో? మోదీ గారి అమృతకాల పేరుతోటి సువర్ణయుగం ఇప్పుడు వచ్చింది. ఈ 2-3 పాయింట్లు మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. మెయిన్గా గరీబ్ కళ్యాణ్లో 81 కోట్ల మందికి ఉచితంగా ఈరోజు మనం బియ్యం ధాన్యాలు పంపిణీ చేస్తున్నాం. 12 కోట్ల టాయిలెట్లు కట్టించాం. జలజీవన్ మిషన్ కింద 15,000 ఇళ్లకు ఇంటికే నీటి కుళాయిలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 4 కోట్ల ఇళ్ళుని పూర్తి చేయడం జరిగింది. ఇక రైతుల విషయానికి వస్తే 3,70,000 కోట్ల రూపాయలు పిఎం కిసాన్ కింద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద 1,75,000 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా ఇంతకు ముందు రూపాయి ఇస్తే బీదలకి 15 పైసలు చేరేదంట. ఈరోజు రూపాయికి రూపాయి చేరేలాగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రకరకాల వైద్యకీయ సంస్థలు 4,000 పైగా సంస్థలు ఉన్నాయి. 4,090 సంస్థలు ఉన్నాయి. 490 కొత్త విశ్వవిద్యాలయాలు ప్రారంభించడం జరిగింది. 8 ఐఐఎంలు, 7 ఐఐటీలు ప్రారంభించి విద్యకు ఏ విధంగా సపోర్ట్ చేసినారో కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా రక్షణ రంగంలో మొన్ననే ఆపరేషన్ సింధూర్లో రక్షణ రంగంలో మన సత్తా ఏంటో ప్రపంచమంతా కూడా చూసింది. 2014 టైంలో 3,000 కోట్ల రక్షణ రంగ ఎగుమతులుంటే ఈరోజు 23,622 కోట్ల, ఇది 2024-25 సంవత్సరానికి 23,622 వేల కోట్ల రూపాయల ఎగుమతులు చేయడం జరిగింది. ఈరోజు దరిదాపు 100 దేశాల నుంచి మన ఎగుమతులు కొనడానికి సిద్ధంగా ఉన్నారు. రక్షణ రంగ ఎగుమతులకి మన పరికరాలు కొనడానికి 100 దేశాలు ముందుకు వస్తున్నాయంటే రక్షణ రంగంలో మనం ఏం సాధించామో అదంతా కూడా తెలుసు. అదేవిధంగా హైవేస్ విషయంలో కానివ్వండి, వందే భారత్ రైళ్లు 400 రైళ్లు ప్లాన్ చేస్తే 142 రైళ్లు ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి మనం. ఆ విధంగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన కూడా మనం ముందుకు వస్తున్నాం. మహిళల విషయానికి వస్తే గిన ఇంతకుముందు మహిళల శాతం చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు శిశువులు పిల్లల విషయం తీసుకుంటే 100 మంది 1000 మంది మగపిల్లలకి 1020 ఆడపిల్లలు ఉన్నారు. బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి వాళ్ళకి అత్యంత ప్రాధాన్యతనిచ్చి మోదీ గారు చేస్తూ ఉన్నారు. 33% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించారు మహిళలకి. రాబోయే రోజులలో మహిళల నాయకత్వానికి అత్యంత ప్రాధాన్యత మోదీ గారు ఇస్తున్నారు. మీరందరూ చూశారు, ఆపరేషన్ సింధూర్ టైంలో ఎవరు ప్రెస్ మీట్లు పెట్టేటోళ్ళు? ఇద్దరు మహిళలే మొత్తం ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు. అంటే వాళ్ళకి అంత ప్రాధాన్యత నరేంద్ర మోదీ గారు ఇస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ 33% రిజర్వేషన్ ఇస్తే మిగతా వాటిలో కూడా గెలిచి దరిదాపు 50% మహిళలే చట్టసభల్లో ఉండే అవకాశం మనకంతా కూడా కనబడతా ఉంది. ఇక ఆల్రెడీ అన్నీ చెప్పారు. మంచి గొప్ప కట్టడాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే Chenab bridge, Atal Vajpayee tunnel, Atal tunnel, అదేవిధంగా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి కట్టడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి టైంలో వాటిని కట్టడం కూడా జరిగింది. ఈ విధంగా అనేకమైన విషయాల్లో ప్రతి రంగంలో కూడా అభివృద్ధిని చేసి చూపించినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారికి ఈరోజు దక్కింది. ఆయన ఒకటి చెప్పాడు ఫస్ట్లో, నా ఖావుంగా నా ఖానే దుంగా అని. లంచాలు మనకొద్దు. ఎంత కరప్షన్ ఉండిందండి దేశంలో, ఎక్కడ చూసినా కరప్షనే ఉండింది. నరేంద్ర మోదీ గారి పైన ఒక చిన్న ఆరోపణలు కూడా, ఒక చిన్న అవినీతి ఆరోపణ కూడా ప్రభుత్వం పైన రాకోకుండా దేశమే ముందుండాలని చెప్పి నేషన్ ఫస్ట్, బీజేపీ నినాదం నేషన్ ఫస్ట్. ఈ దేశానికి మనమంతా ఉండాలి, దేశ అభివృద్ధికే మనం తోడ్పడాలి అని చెప్పేసి అందరూ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల అమృత కాలాన్ని మనకు అందించింది. రాబోయే రోజులలో ఈ దేశాన్ని ముందుకు తీసుకోవడానికి మరింత కష్టపడడం జరుగుతుంది. ఈరోజు 6.8% అభివృద్ధి పెరుగుదలతో ప్రపంచంలోనే 4వ ఆర్థిక శక్తిగా ఈరోజు ఉంది. 2047 సంవత్సరానికంతా కూడా ఈ ప్రపంచంలో మొదటి లేదా రెండవ స్థానానికి భారతదేశాన్ని తీసుకుపోవడానికి ఈ ప్రభుత్వ ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో ప్రపంచాన్ని దిశానిర్దేశం చేయగలిగిన స్థాయికి మన భారతదేశం చేరుకోగలుగుతుందని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా సంస్కృతి సంప్రదాయాలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరిగింది, కాశీ విశ్వనాథ కారిడార్ జరిగింది. దానికి తోడు మన భారతదేశానికి చెందినటువంటి అత్యంత అమూల్యమైన కళాఖండాలు ప్రపంచంలో చాలా దేశాలు ఎత్తుకుపోయినారు. ఇంతకుముందంతా కూడా 2013 సంవత్సరం వరకు కూడా 13 కళాఖండాలను వాపసు తీసుకొని రాగలిగారు. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత చాలా పెద్దగా వాటిని కళాఖండాలను తీసుకురావడం జరిగింది. 642 కళాఖండాలని వేరే దేశంలో ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా మోదీ గారు భారతదేశానికి తీసుకొస్తారు. అవన్నీ అమూల్యమైనవి. మన చరిత్రని, మన సంప్రదాయాన్ని, మన సంస్కృతిని ప్రతిబింబించే కళాఖండాలు 13 వరకు, 2013 వరకు 13 తెస్తే ఈయన మాత్రమే 642 కళాఖండాల్ని మన దేశానికి తీసుకువచ్చి ఈ చరిత్రకి, సంస్కృతికి ప్రాధాన్యతను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక గుర్తు చేసుకుంటున్నాం, ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ అమృత కాలంలో ఏ ఏ రంగానికి ఏమేమి చేసినామో ఈ ఎగ్జిబిషన్ కూడా మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ మీ అందరి దగ్గర కూడా ఉంది. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మోదీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, ఈ అభివృద్ధిని ఇలాగే ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రజలకి తెలియజెప్పడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Thank you.
ఉచిత రేషన్ ఒక్కొక్క వ్యక్తికి 5 కిలోల లెక్క 80 కోట్ల మందికి మనము ఎప్పుడైతే కరోనా టైం నుంచి కూడా ఈ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తూ ఉంది. తర్వాత మనకు ఇంతకుముందు అనేక మంది మహిళలు గ్రామాలలో వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకోవాలంటే ఎప్పుడో తెల్లవారుజామున పోయి ఎవ్వరు లేనప్పుడు పోయి అక్కడ కాలకృత్యాలు తీసుకునేవారు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చాక అది స్వచ్ఛ భారత్ పథకం కింద 12 కోట్ల ఇండ్లకు మరుగుదొడ్లు ఇప్పటి వరకు కట్టించారు. అంటే మహిళ యొక్క ఆత్మాభిమానాన్ని ఆ విధంగా కాపాడినారు. తర్వాత మనకు ఇక్కడ లోకల్గా జాతీయ రహదారులు చూస్తే మనం ఇక్కడ మన లోకల్కు సంబంధించి కల్వకుర్తి రోడ్డు హైవే వస్తుంది. దాని నుంచి ఎంతోమందికి అతి దగ్గరగా ప్రయాణం అనేది చాలా తక్కువ సమయంలో పోవడానికి అవుతుంది. మన జిల్లా నుంచి కూడా వందే భారత్ ట్రైన్లు వెళ్తున్నాయి. అదే తర్వాత మనకు ముద్రా లోన్స్ కింద మన నంద్యాల జిల్లా ప్రాంతంలో కూడా అనేక మందికి లోన్లు రావడం జరిగింది.
ఎరువుల సబ్సిడీ, మనము యూరియా ఈరోజు 300 రూపాయలకు రైతుకు దొరుకుతుంది. అయితే అది దాని ఒరిజినల్ రేట్ వచ్చేసి 2200 చిల్లర ఉంది. అంటే అంత సబ్సిడీ దాదాపు 1800 1900 రూపాయల సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం భరించి రైతు ఉపయోగార్థం తక్కువ ధరకు రైతులకు అందిస్తుంది. అట్లాగే మిగతా ఫర్టిలైజర్స్ కూడా అన్ని దానిపైన సబ్సిడీలతో అందిస్తున్నారు. కరోనా టైంలో మనం సేవ్ ఎట్లా అవుతాం అనుకుంటున్నప్పుడు కూడా కరోనా వ్యాక్సిన్ను ప్రపంచంలోనే ఎవరు కనిపెట్టనప్పుడు మనం కనిపెట్టాము. సరే, ఇలా ఈ అనేక ఉన్నాయి. మనము గ్యాస్ సిలిండర్లు, ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్లు బ్లాక్లో అమ్మేవాళ్ళు. మనం ఆర్డర్ పెట్టాక, మనం తెచ్చుకున్నాక 40 రోజుల తర్వాత మళ్ళీ గ్యాస్ సిలిండర్ డెలివరీ అయ్యేది. కానీ ఇప్పుడు మనం ఫోన్ కొట్టినాక 24 గంటల లోపల గ్యాస్ సిలిండర్ మన ఇంటికి చేరుతుంది. అంటే ఇప్పుడు కనెక్షన్లు కూడా ఎక్కువైనాయి, అయినా కానీ ఇప్పుడు అంత ఫాస్ట్గా ఉంది. అప్పుడు ఎందుకు కాలేకపోయింది? గ్యాస్కి ఎందుకు డిమాండ్ క్రియేషన్ చేసినారు? ప్రభుత్వ అసమర్థతనా, లేకుంటే అవినీతి పెరిగా? ఇలా నరేంద్ర మోడీ గారు వచ్చిన నుంచి అనేక విషయాలలో ప్రజలకు అందుబాటులోకి ఎలా ఉండాలా, ప్రజలకు సౌకర్యం ఎలా ఉండాలా అనే విషయంతోనే మన పనిచేసినారు. కాబట్టి సార్ మన
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.